శ్రీమాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. జగన్మాత జయదుర్గా మైసమ్మ తల్లి దేవస్థానం, హైదర్నగర్ మెట్రో పిల్లర్ ఆరు వందల అరవై ఎనిమిది హైదర్నగర్ గ్రామంలో వెలిసినటువంటి జయదుర్గా మైసమ్మ తల్లి స్వయంభుగా వెలిసినటువంటి చరిత్ర. దాదాపుగా రెండు వందల సంవత్సరాల పూర్వమే ఈ ఆలయము అమ్మవారు వెలిసినట్టుగా చరిత్ర. ఆ తర్వాత భక్తుల కోరికలు అమ్మవారు ఇలవేల్పుగా తీర్చుతున్నట్టుగా సమాచారం అందుకున్న కొందరు వ్యక్తులు అమ్మవారిని దర్శించుకొని తరించారు. వారి కోరికలు నెరవేర్చింది అమ్మవారు. ఆ తదనంతరము వాళ్ళ శక్తిగా యథాప్రకారము దేవాలయ నిర్మాణము వాస్తు ప్రకారము మరియు సం మన సాంప్రదాయం ప్రకారంగా అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం రెండు వేల సంవత్సరంలో జరిగింది. రెండు వేల సంవత్సరంలో జరిగిన ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమము సంపూర్ణంగా శైవ ఆగమంలో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరానికి శ్రావణ శుద్ధ సప్తమి అనగా వచ్చే శుక్రవారము పదిహేనవ తారీఖు నాటికి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన దేవాలయంలో అమ్మవారి ఉత్సవ విగ్రహము చరి చరప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. బుధవారము అమ్మవారికి మూడు గంటల ముప్పై నిమిషాలకు సుప్రభాత సేవ, తదనంతరము విశేష ఫల పంచామృత అభిషేకము, ఆ తదనంతరము అలంకరణ మరియు దర్శన కార్యక్రమాలు, చరప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమానికి మండపారాధన, స్వస్తి పుణ్యాహవాచనము, హోమ ప్రకరణము ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. వారము నాడు విశేషంగా శ్రీచక్రార్చన సహిత సహస్ర ఘట్టాభిషేకం అనగా ఒక్క వెయ్యి ఎనిమిది కలశాలతో అమ్మవారికి విశేషంగా అభిషేకించడం జరుగుతుంది. ఆ తదనంతరం మంగళహారతి మహాకార్యక్రమాలు ఉంటాయి. అదేవిధంగా సాయంకాలంలో శివపార్వతుల కళ్యాణోత్సవ కార్యక్రమము భజన కార్యక్రమ పూర్వంతో సహితంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక పదిహేనవ తారీఖు వచ్చేసి అమ్మవారికి అత్యంత వైభవంగా చండీయాగము నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నము పన్నెండు గంటల వరకు చండీయాగము, ఆ తదనంతరము అన్నదాన కార్యక్రమము, ఇవన్నీ కార్యక్రమాలు కూడా విశేషంగా ఒకే భక్తుడు చేయడం జరుగుతుంది. దేవాలయాన్ని ఇది వరకు రెండు వేల సంవత్సరంలో స్థాపించినటువంటి భక్తులు నిర్వహించడం జరుగుతుంది. మన దేవాలయంలో జరిగే ఈ మూడు రోజుల పూజ పూజా కార్యక్రమాలన్నింటికి కూడా నేతి శ్రీశైలం శాంతమ్మ వారి కుటుంబ సభ్యులు, భ్రమరాంబ మల్లికార్జున గ్రూప్ వారు నిర్వహించడం జరుగుతుంది. వారికి ఎల్లవేళలా ఈ అమ్మవారి ఆశీస్సులు ఉండి దినదినాభివృద్ధి జరగాలని ఈ ఆలయ అర్చకుల తరపున, అమ్మవారి తరపున మేము కోరుకోవడం జరుగుతుంది. మన దేవాలయంలో జరిగే ప్రతి పూజా కార్యక్రమములు ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా వీక్షించవచ్చు. లేదనుకుంటే దగ్గర సమీపంలో ఉన్న భక్తులైతే దేవాలయానికి వచ్చి వీక్షించవచ్చు. దేవాలయంలో భక్తులకు ఇబ్బంది కలగకుండా అన్ని విధాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా శుక్రవారము పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సాయంకాలమున ఆరు గంటల ముప్పై నిమిషాలకు దేవాలయంలో చరప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క పంచలోహాల విగ్రహాన్ని జగన్మాతను సంపూర్ణంగా గ్రామోత్సవ కార్యక్రమము, ఊరేగింపు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇటు భక్తుల సహాయ సహకారాలతో ప్రతి శుక్రవారము విశేషంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులందరూ కూడా తమ వంతు సహాయ సహకారాలు అందించి దాదాపుగా అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరము విశేషంగా ఆషాఢ మాసంలో అమ్మవారి బోనాల కార్యక్రమము ఐదు ఐదు వారాలు, అదేవిధంగా దసరా నవరాత్రి మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క దేలా దేవాలయానికి వచ్చిన సద్భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చినాయి అన్నట్టుగా అందరూ చెప్పడం విశేషము. అదేవిధంగా భక్తులందరూ రావాలి, అమ్మవారిని దర్శించుకోవాలి, అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తున్నాం. జై శ్రీమాత్రే నమః.